ఆద్య నిద్రపోతూ ఉంటే జానకి పాల గ్లాస్తో అక్కడికొచ్చి ఆద్యాలే పాలు తాగు అని పిలుస్తూ ఉంటుంది. వద్దు పెద్దమ్మ అని ఆద్య చాలా నీరసంగా మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడే అటుగా వెళ్తున్న శ్రీను ఏమైంది అత్తయ్య అని అడగటంతో ఆద్యకి జ్వరం వస్తోంది, ఏమీ తినటం లేదు, తాగటం లేదు, పాలిస్తున్నా కూడా వద్దని చెప్తోంది అని జానకి అంటుంది. అయ్యో అత్తయ్య, రాత్రంతా చదివింది కదా, అదే ఎగ్జామ్స్, అందువల్ల రాత్రంతా మేల్కొని చదివింది, నిద్ర తక్కువైనా కూడా ఇలా ఆరోగ్యం చెడిపోతుంది. సరే అత్తయ్య ఇలా ఇవ్వండి ఆ పాలు, నేను తాగిస్తాను అని శ్రీను పాల గ్లాసును తీసుకొని ఆజా లే ఆజా పాలు తాగు అని దగ్గరుండి లేపి తాగిస్తూ ఉంటాడు. దాంతో జానకి చాలా చాలా సంతోషపడుతూ అక్కడి నుంచి బయటికి వెళ్తుంది. ఇక ఆద్యకి పాలు తాగించగానే ఆద్య పెదాలపై పాల మరక పడుతుంది. అది చూసి శ్రీను నవ్వుతూ తన చేతులతో తుడుస్తూ ఉంటాడు. ఆద్య చాలా చాలా సంతోషపడుతూ ఉంటుంది. అప్పుడే పార్వతి అక్కడికి వచ్చి ఆగిపోతుంది. ఏంటత్తయ్యా అని శ్రీను అడగటంతో ఆద్యకి జ్వరంగా ఉందని అక్క చెప్పింది అని పార్వతి చెప్తుంది. రండి ఏం పర్వాలేదు అని శ్రీను అంటే మీరు చిలక గోరింకల్లా ఉంటేను అని పార్వతి అంటుంది. సరే సరేలే మీరు మాట్లాడుకోండి, నేను మళ్ళీ వస్తానులే అని పార్వతి వెళ్తుంది. అప్పుడే అటుగా పద్మ వెళ్తుంటే వదినా వదినా ఒక్క నిమిషం ఆగు, వాళ్ళిద్దరూ చిలక గోరింకల్లా వాళ్ళ మధ్య బంధం బలపడుతోంది అని పార్వతి చెప్తుంది. అందుకే వాళ్ళ బంధం చెడిపోవటానికే నేను ఒక ప్లాన్ చేశాను అని పద్మ అంటే ఏం ప్లాను అని పార్వతి అంటుంది. అదే వర్జిన్ టెస్ట్ ఉంది కదా, ఆ టెస్ట్ చేయించామే అనుకో, ఇప్పుడు అది చెడిపోయిందో లేదో తెలిసిపోతుంది కదా, అందుకే నేను అది చేయించాలనుకుంటున్నాను అని పద్మ చెప్పగానే పార్వతి చాలా షాకింగ్గా వింటూ ఉంటుంది. మరి పద్మ ఇప్పుడు ఈ వర్జిన్ టెస్ట్ అని మాట్లాడగానే ఇంట్లో ఎంత పెద్ద గొడవ అవుతుంది అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.